హాయ్ అండి, welcome back to my channel Renu YouTube channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో బాబు పాస్ అయిన రోజు నైట్ బయటికి వెళ్ళినాం అనమాట. బయటికి తీసుకెళ్ళిన ఆ రోజు వీడియో ఇది. ఇంకా పాప పా రిజల్ట్ వచ్చిన రోజేమో ఇంట్లో నార్మల్గా కేక్ కట్ చేసుకున్నాం, కానీ ఇంకా బాబు రిజల్ట్ వచ్చిన రోజు బయటికి వెళ్ళి అలా అలా తిరిగేసి ఒక బిర్యానీ తినేసి వచ్చినాము. ఏదో వాళ్ళ సంతోషం కోసం మనకు ఉన్నంతలో మాకు ఉన్నంతలో మేము పిల్లల్ని ఇలా సంతోషంగా అలా తీసుకెళ్ళి ఇలా వచ్చామన్నమాట. వీడియో నచ్చితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఏం తినలేదండి, ఓన్లీ బిర్యానీ మాత్రం తినేసి ఇంకా బిర్యానీ తినేసి అందరం బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నాం. తినేసి ఇంకా బయలుదేరిపోయినాం. బయలుదేరే టైంకి పాప అయితే ఒక ఐస్ క్రీమ్ అడిగింది. ఇంకా ఇప్పియకుండా ఉంటాడా వాళ్ళ నాన్న, ఇప్పించుండి. ఇంకా వాళ్ళ నాన్నకి పెట్టడానికి వెళ్తుంది, తినలేదు. మేము ఇంకా ఆటోలో కూర్చొని చూస్తున్నాం. Thank you అండి, వీడియో చూసి లైక్ చేయండి. అలాగే thank you for watching.